సోషల్ మీడియాలో janasena పార్టీ కార్యకర్తలకు మిగతా పార్టీల అభిమానుల నుండి ఎప్పుడూ అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. వైసీపీ వాళ్లైతే జెండా కూలీలు అని కూడా ట్రోల్ చేస్తుంటారు. ఎందుకంటే వాళ్లు కానీ వాళ్ల నాయకుడు పవన్ కళ్యాణ్ కానీ తెలుగుదేశం పార్టీకి లోబడి బతకాల్సిందే. వాళ్లు ఎంత హేళన చేసినా అవమానించినా లోలోపల కుమిలిపోవాల్సిందే కానీ జన సైనికులు తిరిగి కౌంటర్ ఇవ్వకూడదు. ఇది ఎవరో చెప్తున్న మాట కాదు, స్వయంగా జనసేనాని పవన్ కళ్యాణే హితబోధ చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా ఏపీ డిప్యూటీ సీఎం పదవి మీద టీడీపీ janasena మద్దతుదారుల మధ్య సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చ అటు ముఖ్యమంత్రి దృష్టికి ఇటు డిప్యూటీ ముఖ్యమంత్రి దృష్టికి వచ్చింది. అయితే ఈ నేపథ్యంలో అటు టీడీపీ అధినేత చంద్రబాబు స్పందిస్తూ ఈ విషయమై టీడీపీ పార్టీ శ్రేణులు ఎటువంటి బహిరంగ వ్యాఖ్యలు చేయవద్దంటూ ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఇటు janasena పార్టీ తరపున కూడా ఆ పార్టీ క్యాడర్కు కూటమి బంధాన్ని విచ్ఛిన్నం చేసేలా ఎటువంటి బహిరంగ ప్రకటనలు చేయవద్దంటూ బలమైన సంకేతాలందించారు. అయినా కూడా లోకేష్ డిప్యూటీ సీఎం అనే వివాదం చుట్టే ఈ రెండు పార్టీల మధ్య సోషల్ మీడియా వార్ కొనసాగుతూనే వస్తోంది. ఇక ఈ వివాదానికి ఇక్కడితో ముగింపు పలకడానికి ఏకంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణే నేరుగా రంగంలోకి దిగారు. ప్రియమైన జన సైనికులకు, వీర మహిళలకు, janasena నాయకులకు ఇది నా విన్నపమంటూ మొదలుపెట్టిన పవన్ అనవసర వివాదాల్లోకి, విభేదాల జోలికి వెళ్లకండి. తాను ఎన్నడూ ఏ పదవుల కోసం కూడా రాజకీయాలు చేయలేదని, అలాగే ఇక ముందు కూడా అటువంటి రాజకీయాల జోలికి పోబోనని, ఆ విషయాన్ని అందరూ గుర్తించి కూటమి బంధాన్ని గౌరవించాలంటూ ఆ లేఖలో పేర్కొన్నారు. అంతటితో ఆగిపోకుండా janasena జనాలు ఏం మాట్లాడవద్దు, ఎవరు కవ్వించినా, గిచ్చినా, గిల్లినా స్పందించవద్దు అంటూ ఒకే వార్నింగ్ కూడా ఇచ్చిపడేశారు. దాంతో వైసీపీ వాళ్లతో పాటు టీడీపీ వాళ్లు కూడా దీన్ని పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు. నిజానికి పవన్ ఇలా చెప్పడం ఇది మొదటిసారి కాదు. ఇంతకు ముందు కూడా సీట్ల సర్దుబాటు దగ్గర ఎవరూ ఏమీ మాట్లాడకండి అని సీరియస్ అయ్యారు. నా వెంట నడిచేవాడు నావాడు, మిగతా వాళ్ళు నాకవసరం లేదన్నట్టు ఇంకోసారి జన సైనికుల ముందే కుండబద్దలు కొట్టేశారు. నాగబాబుకు మంత్రి పదవి గురించి కూడా ఎక్కడా మాట్లాడకూడదు. వైసీపీ వాళ్ల ట్రోలింగ్ కంటే సొంత నాయకుడే ఇలా చెప్తుండేసరికి వారికి తల తీసేసినట్టవుతోంది. కామ్గా ఉండండి అని చెప్పడం వరకు ఓకే, మరీ వాళ్ళు ఏం తిట్టినా తిరిగి రెస్పాండ్ అవ్వకూడదు అంటే ఎలా? ఇంకెన్నాళ్లు ఈ అవమానాలు? టీడీపీ పార్టీ అధిష్టానం ఎప్పుడైనా ఇలా చెప్పిందా? ప్రతిసారీ మేమే ఎందుకు తగ్గాలి అంటూ janasena క్యాడర్ ఆవేదన చెందుతోంది. ఒకపక్క టీడీపీ వాళ్లు మేమేం అన్నా పడి ఉండాలి అని వార్నింగ్ ఇస్తుంటే, మరోపక్క జెండా కూలీలు అంటూ వైసీపీ వాళ్లు వెటకారం చేస్తున్నారు. తమ నాయకుడే కరెక్ట్గా ఉంటే మేమెందుకు ఇలా ఉంటామంటూ ఈ రెండు పార్టీల కార్యకర్తల మధ్య జన సైనికులు నలిగిపోతున్నారు.